నమస్తే అండి, నేను Rajak. అల్లు కుటుంబానికి మెగా కుటుంబానికి మధ్య అసలు ఏం జరుగుతుంది? ఎవరు ఎవరి మీద యుద్ధాలు చేసుకుంటున్నారు? మొన్న బన్నీవాస్ గారు డైరెక్ట్ గా నా వెంట్రుక కూడా పీకలేరు లాంటి స్టేట్మెంట్లు, ఆ వెంట్రుక కాదు ఇంకేదో వెంట్రుక అని చెప్పాడు అండి, అది సెకండరీ అన్నాడు. అంటే ఎవరిని అన్నట్టు, ఎవరిని టార్గెట్ చేసినట్టు, ఎవరి పేరు చెప్పట్లేదు అక్కడ, కానీ వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఎవరిని చేస్తున్నారు? ఇది ఒక ఫేజ్. రెండోది ఏంటంటే అల్లు అర్జున్ కి సంబంధించి ఇటీవల ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ అయితే క్రియేట్ చేయడం అయితే జరిగింది. ఈ ఫ్యాన్స్ అసోసియేషన్ లో పనిచేసే వాళ్ళు ఎవరంటే ట్రోల్ చేసే బాబులు, సోషల్ మీడియాలో ఆ, మొన్న అరెస్ట్ అయిన తర్వాత కొంతమంది రెచ్చిపోయినారు కదా, సో ఆ బ్యాచ్ ఏదైతే ఉంటుందో సో అలాంటి బ్యాచ్ అంతా కూడా తీసుకొచ్చి ఒక ఫ్యాన్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి తిప్పడం అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుంది? ఎవరికి యాంటీ వీళ్ళు తయారు చేస్తారు? ఏం కథ నడుస్తుంది? మెగా ఫ్యాన్స్ దగ్గర నుంచి కొంతమంది దగ్గర నుంచి వస్తున్నటువంటి సందేహాలు, అల్లు అల్లు అర్జున్ కి సంబంధించి రేపటి రోజున ఒక సొంత కుంపటి ఎలాగో పెట్టేసుకుంటున్నాడు కాబట్టి టార్గెట్ అంతా రామ్ చరణ్ అనేది నడుస్తాను. దీనికంటే ముందు ఆ వెంట్రుక పీకేది ఏ వెంట్రుక అనేది నేను తర్వాత చెప్తాను. సో ఏం లేదండి, ఆయన ఏదో సినిమా తీసినాడంట. ఆ సినిమా తీస్తే నెగిటివ్ గా టాక్ ని స్ప్రెడ్ చేసినారంట. దాంతో ఆయన నెగిటివ్ గా స్ప్రెడ్ టాక్ స్ప్రెడ్ చేసే వాళ్ళ గురించి కావచ్చు, తర్వాత నెగిటివ్ ప్రచారం చేసే వాళ్ళ గురించి కావచ్చు, నెగిటివ్ ఫీడ్బ్యాక్లు ఇప్పించే వాళ్ళు కావచ్చు, నెగిటివ్ రివ్యూలు ఇప్పించే వాళ్ళు కావచ్చు. సో వీళ్ళందరికీ సంబంధించి బన్నీ వాసు గారు మాట్లాడడం అయితే జరిగింది. ఒకటి, నెగిటివ్ రివ్యూలు కానీ నెగిటివ్ టాక్స్ స్ప్రెడ్ చేయడం కేవలం ఈయన సినిమాలకి లేదంటే అల్లు అర్జున్ సినిమాలకి మాత్రమే చెల్లిందా? సినిమా ఇండస్ట్రీలో మిగతా వాళ్ళ సినిమాలకి చెల్లలేదా? అయింది కదా. అదే అల్లు అర్జున్ గారికి సంబంధించి చూసుకుంటే కనుక చెప్పన్ బ్రదర్ దగ్గర నుంచి మొదలు పెడితే మొన్నటికి మొన్న ఎలక్షన్స్ టైంలో, నంద్యాల ఎలక్షన్స్ టైంలో కావచ్చు, ఇంకొక బాగా గుర్తుండేదని చెప్పి పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా. పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన రోజున ఆడిటోరియం కి పెద్ద పెద్ద ప్లకార్డ్స్ పెట్టుకొని, బ్యానర్లు పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి అగేనెస్ట్ గా దాని మీద రాయించుకొని తీసుకొచ్చింది ఎవరు? ఏ పిఆర్ టీం దాని మీద వర్క్ చేసింది? సో ఇలాంటి ఎదిగితే చాలా బొక్కలు అయితే ఉంటాయి అన్నమాట. కానీ మెగాస్టార్ చిరంజీవి అనే వ్యక్తి చాలా మంచి ఆయన, చాలా మంచి ఆయన. ఆ, ఆయన మీద ఎవరు ఎన్ని విష ప్రయత్నాలు చేసినా, ఎన్ని కారుకూతలు కూసినా, ఆయన ఎంత అనగదొక్కాలని చేసినా ఎప్పుడు కూడా వర్కౌట్ కాలేదంట. ఎందుకంటే ఆయన మంచితనం వల్ల. ఇప్పుడు అల్లు అర్జున్ గారి విషయానికి వస్తే కనుక ఆల్రెడీ అల్లు అర్జున్ గారిని మోసింది అల్లు రామలింగయ్య గారి అభిమాన గణం ఏం కాదు, లేదంటే అల్లు అరవింద్ గారి అభిమాన గణం ఏం కాదు, మెగా అభిమాన గణం అన్నమాట. ఓకే, అంటే ఆయన సొంత కుంపటి పెట్టుకోవడం తప్ప అంటే తప్పేం కాదు. బట్ అలా అని చెప్పేసి ఒక వర్గం మొత్తం పెంచి పోషిస్తున్నారు కదా సోషల్ మీడియాలో, చాలా తీవ్రమైన స్థాయిలో పదాలు ఉపయోగిస్తున్నారు కదా వాళ్ళంతా కూడా. మొన్నటికి మొన్న ఏమన్నా అరెస్ట్ చేసి బొక్కలు వేసినారు కదా పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఆడబిడ్డలు తిట్టినందుకు. ఒక అల్లు అర్జున్ అభిమాని ఎందుకు అంత దూరం వెళ్తున్నారు? ఒక బ్యాచ్ ని తయారు చేసి దానికి ఒక ఫ్యాన్స్ అసోసియేషన్ అని చెప్పేసి పెట్టేసి వాళ్ళకి బ్యాడ్జీలు ఇచ్చి, వాళ్ళకి ట్యాగులు ఇచ్చి, వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి నడుపుతా ఉంటారు. చెప్తున్నా కదా, వీళ్ళ యొక్క ఆపరేషన్ అనేది ఏ విధంగా జరిగిద్దంటే మనం ఎగ్జాక్ట్ గా నెక్స్ట్ ఎవరిదైనా సినిమా వస్తే కనుక చూద్దాం అనమాట. అప్పుడు మనకి క్లారిటీ వస్తుంది అనమాట. వీళ్ళకి సంబంధించి ఇప్పుడే రియాక్ట్ అవ్వడం కరెక్ట్ గా. ఇదంతా ఒకటి అనమాట. అంటే బన్నీ వాసు గారు అంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి మాట్లాడడానికి కారణం ఏంటి అంటే వాళ్ళ సినిమాకి నెగిటివ్ చేస్తున్నారని చెప్పేసి. మరి పక్కన వాళ్ళ సినిమాలు నెగిటివ్ చేసిన రోజున అప్పుడు మాత్రం అనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే దీని ఈ విషయంలోకి బండ్ల గణేష్ గారు రంగంలో దిగారు. ఏమన్నాడు ఆయన? నా వెంట్రుక అన్నాడు కదా బన్నీ వాసు గారు. దానికి సంబంధించి అది పీకుతా ఇది పీకుతా అని మనం చెప్పాల్సిన పని లేదు, మాటలు మన చేతిలో ఉన్న ఆట ఎవరిదో జనాలు తీర్ తీర్మానిస్తారని చెప్పేసి చెప్పినాడు. అంటే క్లియర్ గా చెప్పినాడు, డైరెక్ట్ గా బన్నీవాసు గారికి ఇచ్చినాడు కౌంటర్. మనం అది పీకుతా ఇది పీకుతా, అక్కడ ఎంట్రీకి ఇక్కడ ఎంట్రీ పీకుతామని కాదు, జనాలే మనల్ని గట్టిగా పీకుతారని చెప్పేసి చెప్పడం జరిగింది. రివ్యూలు చెప్పే వాళ్ళ గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి ఎస్ ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఒక స్థాయి దాటి మాట్లాడితే మనం దానికి కౌంటర్ ఇచ్చామంటే అర్థం ఉంది. అంటే బండ్ల గణేష్ గారు కూడా రియాక్ట్ అయినారంటే దాని వెనక అంతరార్థం ఏంటి? ఈ వీళ్ళ సినిమాల్ని పని కట్టుకొని కొంతమంది కూర్చొని నెగిటివ్ చేస్తున్నారు అనేది బన్నీవాస్ గారు చెప్పాల్సి చెప్పాలనుకున్నటువంటి అంశం. అది బూమరాంగ్ అయింది. వాళ్ళ పిఆర్ టీంలు చేయలేదు ఒకప్పుడు. రేపు అదే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఓజీ సినిమా వస్తే అల్లు అర్జున్ గారు అభిమానులు ఎంత రచ్చ చేసినారు, అలాగే హరిహర వీరమల్లు సినిమా వస్తే ఎంత రచ్చ చేసినారు. రేపు పొద్దున్న రామ్ చరణ్ గారి సినిమా రానియండి, వాళ్ళు ఎంత చేస్తారు చూస్తాం. సో అదనమాట పద్ధతి, పనితనం, విధానం వెళ్ళదు. కాబట్టి సొంత కుంపటి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, చెప్ప చెప్పని బ్రదర్ అంటే అనుకోవచ్చు. ఎలక్షన్స్ టైంలో ఎగ్జాక్ట్గా వెళ్ళి వైసీపీ పార్టీ వాళ్ళకి సపోర్ట్ చేసి ఉండొచ్చు, అదంతా ఓకే. ఆయనకి ఇష్టం లేదు మెగా ఫ్యామిలీతో కంటిన్యూ చేయడం అనుకుంటా బహుశా, దాని పర్యవసానాలు మనం చూసినాం, ఓకే. అదేవిధంగా అభిమానులు కూడా వెళ్ళడం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ పని కట్టుకొని ఎవరిని పడితే వాడిని టార్గెట్ చేసే విధంగా వీళ్ళు మాట్లాడుతున్న తీరుకు సంబంధించి ఇటు మెగా అభిమానుల దగ్గర నుంచి కావచ్చు, అదేవిధంగా ఏకంగా బండ్ల గణేష్ లాంటి వ్యక్తుల దగ్గర నుంచి కూడా స్ట్రాంగ్ ఒపీనియన్స్ వస్తున్నాయి. అంటే ఎక్కడో వెనక తిరిగి చూసుకుంటే బాగుంటుంది.